శివరాత్రి పర్వదినం పురస్కరించుకుని వరంగల్ ఉమ్మడి జిల్లాలోని పలు శివాలయాల్లో భారీగా పోటెత్తిన భక్తులు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటున్న భక్తులు, స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్న భక్తులు, శివనామ స్మరణతో మారుమోగుతున్న దేవాలయ ప్రాంగణం.
మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పాటి మీద ఈ యొక్క శివాలయంలో భక్తుల సౌకర్యార్థం విజయలక్ష్మి బిన్నీ రైస్ మిల్ అధినేత Bhuvanagiri Shankar, Lions Club of Thorrur కోశాధికారి శంకర్ అయినటువంటి ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాదము మరియు త్రాగునీరును సరఫరా చేయడం జరుగుతుంది. వారు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి భక్తి కార్యక్రమాలలో పాల్గొంటూ తనకు తోచిన విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారికి ఆ యొక్క పార్వతీ పరమేశ్వర్ల ఆశీస్సులు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తొర్రూరు పట్టణంలో పాటి మీద రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం ప్రాతకాలంలో మూడు గంటల నుంచి బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవచనం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంతో శివదీక్ష నూట ఎనిమిది శివస్వామితోటి ఫస్ట్ పూజ ప్రారంభమైంది. తర్వాత భక్తులతోటి విశేషమైన అభిషేకాలు, రుద్రాభిషేకం, పంచామృతాభిషేకాలు జరుగుతున్నవి. సాయంకాలం గ్రామ శివాలయంలో తొమ్మిది గంటలకు పార్వతీ సమేత సారంగేశ్వర స్వామి కళ్యాణం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి ఎదుర్కోలు కార్యక్రమం అన్ని విధాలుగా జరుగుతుంది. మహాశివరాత్రి విశేషం ఏంటంటే జాగరణ ఉండి ఉపవాసం ఉండి అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేష అభిషేకాలు జరుగుతాయి. కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి దాన మహా మహారాత్రి అంటే శివరాత్రి చాలా విశేషమైన అభిషేకాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మన గ్రామానికి, మన తెలంగాణ రాష్ట్రానికి, మన ఇండియాకు కూడా స్వామివారి విశేష శివుని అభిషేక ఆశీస్సులు ఎలా ఉంటాయి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.